కింద పడినా పైన పడినా నాదే గెలుపు అనే మొండి వైఖరి అదృష్టం వహిస్తే ఎలా ఉంటుంది అంటే అచ్చు మన బొత్స సత్యనారాయణ లాగా ఉంటుంది. మరి చూడండి, వోక్స్ వ్యాగన్లో ఎన్నో కోట్లు తినేశాడు, మింగేశాడు, నానా నానా బీభత్స చేశాడు. విజయనగరం తన స్వగ్రామంలోనే ఎంతోమంది ఆయన బండ బూతులు తిడుతూ ఉంటే టీవీ ఛానల్స్ వాళ్ళు మరి దాన్ని ఏదో పెద్ద గొప్పగా చేశారు. మరి ఇప్పుడు ఏమైంది వోక్స్ వ్యాగన్ది? ఒక్కటంటే ఒక్కటి కూడా బయటికి రావట్లేదు. దాని మీద కేసు గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఇన్ఫ్యాక్ట్ ప్రజలు మర్చిపోయారేమో అనిపిస్తుంది. కానీ ఒక కారు వోక్స్ వ్యాగన్ ఫ్యాక్టరీ కానీ వచ్చుంటే ఈ పాటి కనీసం ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి, మన రాష్ట్రం అభివృద్ధి చెందేది, దాన్ని చూసి కొన్ని కంపెనీలు వచ్చేవి. అవన్నీ పోయాయి. కేవలం ఒకే ఒక వ్యక్తి బొత్స సత్యనారాయణ. అలాంటి వాళ్ళ ప్రాపకం కోసం అని చెప్పి ఇంకా పెద్ద పెద్ద పార్టీలు కూడా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు, అవకాశాన్ని బట్టి జేబులో వేసుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటే దేశం ఎలా బాగుపడుతుంది? మరి యువత.